విధంగా స్మూత్గా చెప్పడంలో చక్కగా చెప్తారు. వారికి ముందుగానే ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఒక్కరికి ఇవ్వటం లేదు ఈ సత్కారాన్ని, దంపతి సమేతంగా మనందరి తరఫున కూడా తెలియజేస్తాము. అది లక్ష్మీకుమారి గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Smile smile.
పోతే మనం గృహిణులమి వంట చేస్తాం. వంట చేయాలంటే మనకేం కావాలండి? ముఖ్యంగా గెంట కావాలి కూర తిప్పాలంటే, ఏంటి అన్నం చెప్పాలంటే తెడ్డు కావాలి. అట్లాగే మనం భగవంతుని పనుల్లో మనం తెడ్డో గెంటలాగా ఆయన నిర్ణయించుకున్నాడు కాబట్టి మేము చేస్తున్నాం, మాదేమి లేదు నిమిత్తం మాత్రం అంటానన్నమాట. అటువంటి పరిస్థితుల్లో మంచి భగవద్బంధువుగా నిలబడి ఆవిడ ఉద్యోగాన్ని కూడా మరి మొన్నటి మొన్నటిసారి రిటైర్మెంట్ తీసుకున్నారనమాట. ఎంత ఒత్తిడి చేసినా కూడా ఈసారి అంటే ప్రైవేటు స్కూల్లో గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచేశారు. ఆ వారు పాపం మాకు కావాలండి మీ సర్వీస్ అని అంటే పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం అంతా టైలప్ చేసి వేరే వాళ్ళకి, అంటే అడ్మినిస్ట్రేషన్ చాలా బాధ్యతలు ఉంటాయి కాబట్టి అది అయిపోయి ఈ సంవత్సరం కాలం నుండి మాకు కాకుమాను ఎలా వస్తున్నారంటే చిన్నపిల్లలాగా బస్సు ఎక్కొచ్చి కీర్తన నేర్చుకుంటున్నారనమాట. అయితే నాకు చాలా చాలా ఆనందం ఏంటంటే ఇక రేపటి నుంచి దివ్య సాకేతం వెళితే ఆవిడ హార్మోనియం వాయిస్తుంటే చక్కటి హరినామ సంకీర్తనని నేను మనసా వాచ కర్మణ శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాలు నూట ఎనిమిదిలో ఆవిడ సహకారంతో కీర్తనని స్వామికి సమర్పిస్తాననేది చాలా ఆనందకరంగా ఆవిడ సర్వీస్ అయిపోయారనమాట. అది మేము చెప్పింది ఏం కాదు, భగవంతుడు ఆవిడకి ఇచ్చినటువంటి గాడ్ గిఫ్ట్ అంటాం కదా, అలాంటిదన్నమాట. అటువంటి ఆవిడకి కూడా సత్కారాన్ని ఇవ్వవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము.
Satyavathi గారు సన్మానం చేస్తున్నారు లక్ష్మీ కుమార్ గారికి. విశాలాక్షి అమ్మవారు విశాలమైన కన్నులతో మీ అందరినీ మీ అందరినీ దీవిస్తూ మనందరినీ దీవిస్తున్నారు. వెనక ఉండి విశాలాక్షి విశాలమైన కన్నులతో మనల్ని దీవిస్తున్నారు అనేది మన అభిప్రాయం. అలాగే చేస్తారు.
అంటే మా తమ్ముడు అన్నాడు, ఆహా ఎంత అదృష్టం ఈరోజు మా ఇంట్లో ఉంటావు అన్నాడు. అంటే నేను మా ఇంట్లో ఉండట్లా, ఎనిమిదిన్నర కల్లా బస్సు ఎక్కటం, బస్సు లేకపోతే ఆటోలో, సాయంత్రం ఏడున్నరకి అమ్మ నా టైం అవుతుందమ్మ బస్సు అని. మా ఎప్పుడు మా వారిని అడగను, కాకుమానులో నేను ఉండేదా అని అడిగాను. ఈ వయసులో కూడా, ఈ వయసులో కూడా అంటే ఎందుకు అన్నాడు. సరే భజన నేర్చుకోవాలంటే నీకు ఇష్టమా అన్నాడు. అవునన్నాడు. మా పెళ్ళయ్యి నాకు అరవై ఆరు సంవత్సరాలు అమ్మ, మా పెళ్ళయ్యి యాభై ఆరు ఏళ్ళు, పదకొండేళ్ళకైంది నాకు పెళ్ళి. ఇప్పటికీ ఒక్క మాట కూడా ఆయన ఎప్పుడు అడగను ఇది కావాలని. ఆయన వెళ్ళి ఉండన్నారు. కానీ నేను ఏడు ముప్పై కల్లా నేను వెళ్తాలేమ్మా, ఎందుకమ్మా లక్ష్మి ఉండండి అంటే, కాదమ్మా ఇంటికి వెళ్ళి పూజ చేసుకుని పొద్దున్నే వస్తాను. సత్యవతమ్మ గారు నాకు స్నేహితురాలు, గురువు.
ఇంక మీరు ఏది భావించినా అమ్మ అని. అందుకని నేను సత్యవతమ్మ గారని పిలవను, అమ్మ అనే పిలుస్తాను. ఎందుకంటే తల్లి కూతుర్ని అమ్మ అందా అంటది కదా, అట్లాగే ఇంకా అమ్మ అమ్మతో చెప్పాల్సిన అనుభవాలు ఎన్నో ఉన్నాయి. మేమిద్దరం కలిసి అన్నం తింటాం. నేను తీసుకొచ్చే కూరలన్నీ చెప్తాను, ఆవిడ చేస్తారు. ఓ మంచి రిలేషన్ అనమాట. కాకుమానంటే ఎప్పుడెప్పుడు మా అమ్మాయి వెళ్ళిపోతే కాకుమాను షిఫ్ట్ అవ్వాలని చూస్తున్నాను నేను. ఎందుకంటే అమ్మ బాటలో నడవాలి. ఇప్పటి వరకు మన జీవితంలో బ్రతుకు తెరువు కోసమో ఏదో ఇంట్లోకే చేసాం. నలభై రెండేళ్ళ నుంచి చేశాను టీచర్గా. ఇప్పుడే వాళ్ళు ఇచ్చేది పదహారు ఇరవై వేలైనా ఇందులో ఉన్న తృప్తి నాకు ఎందులో ఉండట్లేదు అనమాట. అయితే.